Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి ఈరోజు ఏంటంటే cotton sarees, అలాగే పైపింగ్ వేసిన cotton sarees, వీటితో అలాగే ఒక 4 నా కోసం తెచ్చుకున్న నైటీలతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మొన్న అలాగే తెచ్చుకున్నానని చూపిస్తే వెళ్ళిపోయినాయి ఒక 5-6 నైటీలు, ఇంకా ఉన్నాయి. నా నైటీలు చూపిస్తాను, సేల్స్ కోసం కాదు అని తెలియజేస్తూ వచ్చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నాది మీ పద్మ వ్లాగ్స్ ఛానల్ రన్ అవుతూ ఉంటుంది, ఒకసారి చూసుకుని ఆర్డర్ తీసుకోండి అని తెలియజేసుకుంటున్నాను. వచ్చేయండి. కాటన్స్, మంచి మంచి కాటన్స్ ఆల్రెడీ నా దగ్గర మీకు నా చీరల గురించి తెలుసు ఎంత మంచి క్వాలిటీ ఇస్తుందో. ఓకే, మంచి గ్రీన్ పింక్ భలే ఉంది కదా చీర. ఓకేనా, ఇదొకటి ఫస్ట్ saree. ఇంకా ఓపెన్ చేయనండి, ఎందుకంటారా ఇది మొత్తం ఇలాగే ఉంటుంది చీర అంతా. ఓకే, ఇది స్క్రీన్ షాట్ మంచి కలర్తో వచ్చాను ఫస్ట్ ఫస్టే. అలాగే ఇవి కూడా షిబోరి ప్రింటు, బాందిని ప్రింట్ అన్నీ మిక్స్డ్ ఉన్నాయి 4 చీరలు. ఇది బార్డర్లో షిబోరి వస్తుంది, చీర అంతా మెత్తటి కాటనే ప్రింట్, అలాగే బ్లౌజు. స్క్రీన్ షాట్. ఇవి ఓపెన్ చేసామనుకోండి ఫోల్డింగ్లు పడట్లేదు. ఇది బాందిని ప్రింట్ భలే ఉంది స్టైల్, saree అంతా బాందిని స్టైల్ వస్తుంది. ఇప్పొచ్చు కానీ కాటన్ చీర కదా, ఫోల్డింగులు పడవనేసి భయం నాకు, అంతే, అందం రాదని. చూసారా ఎంత ఊరికే టైం వేస్ట్ అయిపోతుంది, అందం పడదండి, మడత గుల్ల వచ్చేసి ఫోల్డింగ్ కరెక్ట్గా లేక చీర నలిగిపోతుంది. అందుకని మీరు ఒకవేళ ఆర్డర్ చేసుకుంటే మీ చీర మీ ఇంటికి అందంగా చేరాలి అంటే ఇలా చూస్తే సరిపోతుంది. ఓకే, షాపుల్లో కూడా ఇలా ఇప్పేసేం చూపించడు, ఇలాగే చూపిస్తాడు, ఇలా వేస్తాడు, నచ్చిన కలర్ ఏరుకుని లాస్ట్లో ఇప్పేస్తారు కొంతమంది. పట్టు చీరలు అలాంటివి కొంచెం చూపించాలండి. ఇదొకటి ఎల్లో అండ్ రెడ్, ఇది బాందిని స్టైల్ అండి బార్డర్లో. ఇది కూడా మెత్తటి cotton, heavy quality cotton, Vasundhara cotton స్టైల్లో. ఓకే, కలర్ కాంబినేషను ఏది మనం సెలెక్ట్ చేసుకోవాలో తెలియకుండా ఉన్నాయి. Parrot green, peacock green style, కానీ అలా ఊరికే చెప్తున్నాను. ఇలాగే ఉంటుంది చీర అంతా ప్రింటెడ్ బార్డర్, అటు ఇటు బార్డర్తో. స్పెట్స్ కూడా తీసేయండి అక్కడ ఒకసారి, అడుక్కెళ్ళిపోతే దొరకదు నాకు. ఇది కూడా పింక్ అండ్ రెడ్ బార్డర్ బాగుందే. Screen shot. ఇది గ్రీన్ అండ్ పింక్ కాటన్, మెత్తటి కాటన్ అండి. నెట్ వచ్చిన వేరియేషన్ వచ్చినా చెప్తాను మీకు, ఓకేనా? ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయి, కానీ ఒక్క చీర చూపించాలన్న ఈ చేతులు నొప్పి పెడుతున్నాయండి. ఇలా సాగదీట్లు ఇరుగ్గా ఉంది కదా, నుంచుని చేయొచ్చు, ఇంకా అన్నీ నుంచుంటే కాళ్ళు లాగేస్తున్నాయి. మీకోసం చాలా కష్టపడుతున్నాను చీరలు ఇలా చూపించాలి అలా చూపించాలి. ఇది చూడండి కాంబినేషన్ అసలు ఎంత బాగుందో, చాలా మంచి కలర్. ఇది ఏం కలర్ అన్నాలో మరి అసలు నాకు తెలియట్లేదు. రేడియం గ్రీన్ అనుకోండి, మంచి వైలెట్ కలరు. ఈసారి ఈ కలర్స్ బాగా నచ్చాయి నాకు. బ్లౌజ్ ఊడి రావట్లేదు చూడండి, అదిగో భలే ఉందే. Screen shot. అన్నీ ఎక్కువ కాటన్లే ఇంకా మీకు వచ్చేయన్నీ రేపటి నుంచి. ఇది భలే ఇచ్చాడండి, మీకు చూపిస్తానే. ఇది ఏదో పెద్ద డిజైనర్ పీస్ లాగా ఇంత కొంచెం లెక్క మళ్ళీ బాక్స్ లాగా ప్రింట్ వేసాడు. అంటే డై చేయటం నేను చెప్పడం మీకు, డైయింగ్లో ఎలా వచ్చిందో అలా వెరైటీ ఉంటే మాత్రం నేనే చూపిస్తాను మీకు. ఇది పళ్ళు అండి, ఇలాగా ప్రింట్ చూసారా ఎంత బాగుందో పళ్ళుకి, చూసారా ప్రింట్ చూడండి అది ఎలా కట్టాడు బాక్సులు, డై చేయటం అనమాట. అలాగా ఆ బాక్సులు వెరైటీగా. ఇది వరకు టెంపుల్స్ ఇచ్చేవారు, అలా కాకుండా చిన్నగా బార్డర్ కింద ఇచ్చి భలే ఇచ్చాడు, బాగుంది. మెత్తటి కాటను. ఇవన్నీ కాస్ట్లీగా ఉంటాయండి. కాస్ట్లీ చీరనంటే ఏదో 700, 1000 రూపాయలు, 1500 లోపు కూడా ఉండవండి. ఓకే, 1500 లోపు కూడా ఉండవు చీరలు. ఇది చెప్తున్నాను. ఇది కూడా మనకి యూట్యూబ్ చేసుకుని, డిస్పాచ్లు చేసుకుని, జిఎస్టీలు కట్టుకుని, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ వేసుకుని, నా టైం అంతా వేస్ట్ చేసుకుని ఇన్ని చేసుకున్నందుకు నాకు రూపాయి ఉండాలి కదా <laughs> కదా మరి. ఇది ఇంత ఈ చీర మీద అంత ఖర్చు పెడతాను. అదిగోండి చూడండి ఎంత బాగుందో, అటు ఇటు బార్డర్తో. చీరలు మాత్రం పెద్ద పెద్ద చీరలు, హెవీ మెటీరియల్ అండి, భలే ఉన్నాయి. అందుకే స్పెషల్గా ఇక్కడ పెట్టుకుని ఈ చీరలన్నీ చేస్తున్నాను. ఇలా ఉంటుంది రస్ట్ అండ్ క్రీమ్ కలరు, పళ్ళు రస్ట్ వచ్చింది ఇలాగా. రస్ట్ కలర్ అంటారంటే నేను నా భాషలో ఇటుక పొడి కలర్ అంటాను నేను.
వస్తుందా వాయిస్? పెట్టుకోలేదు మీరు అది. ఎదిగోండి. ఓకే, అదొకటి. ఓహో, ఒక దాని మించి ఒకటండి. ఏ చీర కొనుక్కోవాలో మీ ఇష్టం. ఇంకో విషయం, షిప్పింగ్ కూడా ఒక చీర అయితే మీదేనండి. కాటన్ చీరకు నాకేం వర్కౌట్ అవ్వట్లే, అందువల్ల 2 చీరలు అయితే షిప్పింగ్ ఇస్తాను. కానీ ఏపీ తెలంగాణ కూడా కాటన్ చీరలో మాత్రం నా వల్ల కాదు షిప్పింగ్ ఛార్జెస్ కూడా పెట్టుకోవటం. బ్లాక్, ఎల్లో, ఇంకా అన్ని ఫ్రీ షిప్పింగా అంటారు వాళ్ళు. చీరలో వేసేసుకుని ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. నాకు అలా తెలియదు అసలు. నేనే షిప్పింగ్ ఇస్తున్నాను పోన్లే పాపం అని. ఇంకా నా వల్ల కావట్లేదు, ఎందుకంటే బిజినెస్ బాగా బాగుందనుకోండి పర్లేదు. పుట్టగొడుగులు అంటారు, ఏదో వర్షం కురితే పచ్చగడ్డి మొలుతుంది, అలాగా మొలిసేసినాయి యూట్యూబ్ ఛానల్స్. ఎవరి దగ్గర నిన్నని కొనుక్కుంటారు? కొనుక్కోలేరు కదా. అదిగోండి. ఇంకా పోనీ వేరేది ఏమన్నా చేస్తున్నారా? ఇంకా అందరూ చీరలే. టాలెంట్ని ఉపయోగించుకోవాలంటే ఇంకా ఈజీగా మనీ సంపాదించడం ఎలా అంటే యూట్యూబ్లో చీరల వీడియోలు పెట్టుకోవటం. దానికి కూడా యోగ్యత ఉండాలి, మనకు వచ్చి యోగం ఉండాలి, సంపాదించి యోగం కూడా ఉండాలి. కష్టపడినా దానికి ఫలితం కనిపించాలంటే యోగం. ఏదో మీరు పెట్టారని నేను పెట్టేస్తే అవదు. అది కలెక్షన్ బాగుండాలి, కాస్ట్ బాగుండాలి. నేను ఫుల్ కాస్ట్ పెడతాను, అయినా సరే నాకు కలెక్షన్ బాగుంది కాబట్టి ఛానల్స్ అందరిలోకి రేట్లు నాయే ఎక్కువ ఉంటాయి, నాకు తెలుసు ఆ విషయం. నేను అలాగే అమ్ముతాను కూడా. అంటే దానికి తగ్గట్టు పిండి కొద్దీ రొట్టె అంటారు కదా. గోల్డ్ కొనుక్కుంటున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ గాజు ఉంది, ఈ గాజు చేయించుకోవడానికి ఎక్కువ ఏమవదు, తరుగు కామనే, మజూరి ఎక్కువ అవదు. దీనికి మళ్ళీ 2 రాళ్ళు వచ్చినాయి అనుకోండి, వేరే అయిపోతుంది. ఇది ప్లాటినం వెళ్ళామనుకోండి వేరే అయిపోతుంది. డైమండ్కి వెళ్ళామనుకోండి అక్కడ ఉంది. నా చీరలు కూడా డైమండ్ లాంటివి. ఓకే, బాగా చెప్పాను కదా. అది నేను అనుకుంటాను అలాగా, నా దగ్గర కొనుక్కున్న కస్టమర్లు కూడా అలాగే అనుకుంటారు. నేను హైదరాబాద్ ఎక్కువ వెళ్తూ ఉంటాను, ఎందుకంటే నా బ్రదరు, నా సిస్టరు, నా పిల్లలు అందరూ అక్కడే ఉన్నారు. మా ఫ్యామిలీ అంతా ఎక్కువ హైదరాబాదే. జనరల్ బజార్ అంటారు, బేగం బజార్ అంటే ఎక్కడికి వెళ్ళండి నేను, నాదంతా బొటిక్ కలెక్షనే. అలా యూనిట్లు పెట్టి ప్రింటింగు డైయింగు పెట్టిన యూనిట్లో కూడా నేను కొనను, కాబట్టే నాకు కలెక్షన్ బాగుంటుంది. అంటే కలెక్షన్ బాగుంటుంది అంటే క్వాలిటీ బాగుంటుంది. మెయిన్గా 120 కౌంటు, 100 కౌంటు cotton sarees పైనే వీళ్ళు వేస్తారు కాబట్టి అలా బాగుంటాయి. మీరు బేగం బజారు, జనరల్ బజార్ వెళ్ళి కొనుక్కొచ్చారనుకోండి, రేట్ తగ్గించేసి అమ్మేయచ్చు. నేను కూడా వెళ్ళిపోవచ్చు, సేమ్ ప్రింట్ ఉంటుంది, సేమ్ కలర్ ఉంటుంది, కానీ క్వాలిటీ ఉండదండి. సంవత్సరానికే రంగులు వెలిసిపోతాయి. మీరు కట్టి చూడండి, 4 సంవత్సరాలైనా మీరు మెయింటైన్ చేస్తే కలర్ ఇలాగే ఉంటుంది. నేను అంత గ్యారంటీ ఇవ్వగలుగుతాను.
ఎక్కడో వందలో ఒక్క చీర అటు ఇటు మిస్, అంతకు మించి అసలు నా చీరల్లో నాకు ప్రాబ్లము ఇప్పటి వరకు నేను కంప్లైంట్ ఫేస్ చేయలేదు. అంటే దాన్ని బట్టి మీరు చూడండి నేను ఎంత చీర అమ్ముతున్నానో, ఎంతమంది కస్టమర్ ఉన్నారో నాకు. ఇది ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు అంటే మనము ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతాం అంటే మన మీద మనకి మనం ఇచ్చే క్వాలిటీ పైన నాకున్న నమ్మకం, కస్టమర్స్ కూడా సేమ్ అదే మాట నాకు చెప్తారు. ఇది పింక్ అండ్ గ్రీన్. నా యూట్యూబ్ ఛానల్ చూసి నాకు బిజినెస్ చేసుకునేవాళ్ళు బల్క్గా ఇచ్చేసి, అదే ఏంటంటారు హోల్సేల్, ఎంతమంది వాట్సాప్ పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ఫోటోలు పెడతారు. ఈ రోజు వరకు ఎప్పుడు ఎవరి దగ్గర ఊరికే ట్రైల్ వేద్దామని కూడా 2 చీరలు కొనలేదండి నేను. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే నేను క్వాలిటీకే ప్రిఫరెన్స్ ఇస్తాను, రేటు తగ్గించి కొనుక్కుని ఈ రేట్ వేసి అమ్మేద్దామన్న మైండ్ కాదు అసలు. మనం ఒక రూపాయి తింటున్నామంటే వాళ్ళు కూడా తృప్తిగా కట్టుకోవాలి, వాళ్ళ హ్యాపీనెస్సే మనకు జయం. వాళ్ళు ఏడిస్తే మనకు జయం ఉండదండి. చీర కొనేసుకుని రెండోసారి రాకుండా 2 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటికే నన్ను ఇలాగే ఫాలో అవుతున్నారు అంటే నేను ఇచ్చి క్వాలిటీ, అది క్వాలిటీ మెయింటైన్ చేసామనుకోండి అమ్మొచ్చు. కొత్త ఛానల్కి కొత్త మోజు ఉంటుంది కదా, కాసేపు పరిగెడతారు, తర్వాత వాడాక చూసుకుని మళ్ళీ బ్యాక్ వస్తారు. అలా అప్పుడే నలుగురు వచ్చారు నాకు. ఇదిగో ఇవన్నీ మెత్తటి కాటన్లు ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి పైపింగ్ వేసిన కాటన్లు ఇవన్నీ కూడా నేను సెలెక్షన్ చేసుకుని ప్రింట్లు చెప్పి పైపింగ్ కావాలని వేయించుకుని వస్తాను. ముందు ఆర్డర్ పెట్టేసుకుని పైపింగ్ రెడీ అయ్యాక వాళ్ళు నాకు పంపించేస్తారు. అలాగా ఒక రకం కాదు, నేను పద్మగారు వర్క్ చేస్తే చాలా వర్క్ చేస్తుంది, అందుకే బిజీగా ఉన్నాను అంటాను. చీరలు అమ్మటంలో బిజీ కదండి, ఈ వర్క్ అంతా చేసుకోవాలి నేను సింగిల్ హ్యాండ్. ఇక్కడ పొల్ల అక్కడ పెట్టేవాళ్ళు లేరు నాకు. సింగిల్ హ్యాండ్తో నేను ఛానల్ నడుపుతున్నానండి. కలెక్షన్ నాదే, డిస్పాచ్లు నాదే, ట్రాకింగ్ ఐడి కూడా పోస్ట్ నేనే చేస్తా కస్టమర్కి. దాన్ని బట్టి ఎంత హార్డ్ వర్క్ చేస్తే నేను ఈరోజు ఇక్కడ దాకా వచ్చానో చూడండి. ఓకే, ఎవరి కోసమో కాదు, నా కోసం. మీ అందరికీ మంచి కలెక్షన్ ఇవ్వాలని, మీ హ్యాపీనెస్సే నాకు శ్రీరామ రక్షని. ఇది పైపింగ్ వేసిన కాటన్ అండి. కస్టమర్ హ్యాపీగా అందుకే బిజినెస్లు చేసేవాళ్ళు కస్టమర్లు దేవుళ్ళకి మా శ్రేయోభిలాషులకి అని పెడతారు. ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ఇదిగోండి, ఇది పికాకు గ్రీన్ అండి. అక్కడ కొద్దిగా బ్లూలా కనిపిస్తుందేమో, పైపింగ్ వేసిన కాటనే. saree అంతా ఇలాగే ఉంటుంది బ్లాక్ బ్లౌజ్తో. అలాగే ఎల్లో, ఇది ఒక కస్టమర్కి నేను ఎల్లో చీర బాకీ ఉన్నాను, ఏమంటే వచ్చేసింది, ఇలాగా ఇలా బార్డర్ వచ్చిన ప్రింట్ కావాలన్నారు. ఇక్కడే కూర్చుని చేసిన వీడియోలో ఒక పింక్ saree పెట్టారు వారు. పింక్ saree అయితే ప్రజెంట్ సేమ్ అదే కలర్ లేదు కానీ వచ్చాయి. మీకు నచ్చితే సెలెక్షన్ చేసుకోండి, మీ చీర మీకు పంపిస్తాను, నేనే వారికి మనీ ఇవ్వాలి.
అది వారి డీపీలో వారి అబ్బాయి బొమ్మ ఉంటుంది. అబ్బాయి ఉంటారో మరి ఆ పాపకి హస్బెండో నాకు తెలీదు. అబ్బాయే నాకు వారి మదర్కి కొంటారు. చాలామంది మగపిల్లలు వారి అమ్మలకి వాళ్ళ వైఫులకి కొనే కస్టమర్ ఉన్నారు నా దగ్గర. ఇది సపోటా కలర్ అండి, మెరూను. నాకు ఆనందం అనిపిస్తుంది. అమ్మ మదర్కి కావాలండి, సర్ప్రైజ్ చేస్తానండి, మా మదర్ బర్త్డే వచ్చిందమ్మా, ఇది బాగుంటుందని నన్నే సజెషన్ అడుగుతారు. నేను అప్పుడు మమ్మీ లావు ఉంటారా, సన్న ఉంటారా, కలర్ ఉంటారా అని అడిగి వారికి సజెషన్ ఇచ్చి ఇస్తాను. ఎందుకంటే బెస్ట్గా ఇచ్చామనుకోండి హ్యాపీ ఫీల్ అవుతారు కదా. అది ఏదో అడిగేసారు ఏదో అంటగట్టేద్దామని మాత్రం అస్సలు అనుకోను. నేను ఏది కొనుక్కుంటానో అదే ఇస్తానన్నమాట. ఈ చీర కూడా అలా. ఇవన్నీ పైపింగ్ వేసిన కాటన్ చీరలండి. చాలా చెప్పాను ఈ వీడియోలోనే, నిజాలండి ఇవన్నీ. ఓకే, నా పని, నేను పడే కష్టం, ఇది నిజం. ఊరికే ఎవరికి డబ్బులు, గుండు అంటాడు కదా, గుండు అయినా ఎవరైనా, లలిత జ్యువెలర్ అయినా డబ్బులు ఎవరికి ఊరికే రావని నిజం అండి. అది కష్టపడితేనే వస్తాయి, హార్డ్ వర్క్ చేస్తేనే వస్తాయి. ఇది మాత్రం నిజం. 24 గంటలుంటే నేను పడుకునేది 4 గంటలు అండి. 20 గంటలు నాకు వర్క్ ఉంటుంది. అది ఆదమరిచి పడుకునేది 4 అవర్స్ నేను పడుకునేది, అంటే ఏ పని మైండ్లో లేకుండా. కానీ 20 గంటలు వర్కే నాకు, ఈ చీరల వర్కేనండి, రెండో పని ఏం పెట్టుకోను నేను. ఇది మరి దీనికి అలవాటు పడిపోయాం కదా, ఇంకా రెండో పని ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు అసలు. అది కూడా 1 లక్ష సబ్స్క్రైబర్స్ వచ్చే వరకునే. గబగబ సబ్స్క్రైబ్ చేసేసుకోండి కొత్త వాళ్ళందరూ కూడా. అయిపోదునండి, నేను అందరినీ కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వను, తిడతాను కదా, నెంబర్ బ్లాక్, వాళ్ళు అన్సబ్స్క్రైబ్ అయిపోతారు. ఈలోపు నేను 1,00,000 దాటేద్దునండి, లేకపోతే నేనే మంచిదాన్ని కదా, కస్టమర్లు మంచోళ్ళే. ఇదిగోండి, ఇది కూడా ఎల్లో అండ్ గ్రీన్. ఓకే, ఎందుకంటే నాకు ఏదన్నా అంటే ఊరుకోనండి అసలు, తిక్క. నువ్వు కొనపోయినా నష్టం లేదు కానీ మాట మాత్రం పడను, సమస్య లేదు అసలు. ఇది కూడా ఈ కలరే, వారు అడిగింది ఇదే కాంబినేషను, కాకపోతే బార్డర్ ఇక్కడ వరకు వచ్చి నాకు అదే కావాలంటున్నారు. సరే వారికి ఏది కావాలంటే అదే ఇస్తాను అని చెప్పాను అనమాట. భలే ఉన్నాయండి చీరలన్నీ. ఇది కూడా ఎల్లో, ఎల్లోలు ఎక్కువ తీసుకున్నాను, గుర్తుపెట్టుకోండి ఎందుకో ఐడియా వచ్చేసింది. చాలామంది నాకంటే తెలివైన వాళ్ళు ఉన్నారు నా సబ్స్క్రైబర్స్ అందరూ. ఎల్లోలు ఎక్కువ కలెక్షన్ వచ్చింది ఈసారి, వచ్చేది సమ్మరు, దాన్ని బట్టి ఆలోచించుకోండి ఎందుకు ఎక్కువ తెచ్చాను. గుర్తొచ్చిందా నాకు చెప్పండి మెసేజ్లోని, వాట్సాప్లో. ఇది rust and bottle green. Okay, ఇది పెసర్ గ్రీన్ అండ్ ఇంక్ బ్లూ, అంతేనా? ఇదిగో మళ్ళీ వచ్చింది చూసారా? అదిగోండి. అడిగితే కస్టమర్స్ ఒకేలా కావాలి, గ్రూప్ కావాలి మాకంటే కూడా చేయించిస్తా, అది కూడా ఉంది ఆప్షన్ నా దగ్గర. మాకు ఈ కలరే కావాలి, కోలాటం వాళ్ళు ఒకళ్ళు అడిగారు ఎవరో, తిరుపతి వెళ్తామండి మాకు ఒకే కావాలి, కాటన్సే కావాలి, సిల్క్ ఐటమ్ బెస్టే కానీ సమ్మర్లో ఉండలేమండి ఆ సిల్కులతోటని. డ్యూటీలు వాళ్ళు ఏసీ రూముల్లో పనిచేస్తే డ్యూటీల్లో బాగానే ఉంటుంది, బయట మంచినీళ్ళు పోసే దగ్గర అలా అయితే ఈ సమ్మర్ కష్టమే కదా, చెమటలు పట్టేస్తాయి మెయిన్గా. ఇవి ఇంతవరకు పైపింగ్ కాటన్లో మామూలు కాటన్లు చూపించాను. ఇంక ఇక్కడికి వస్తే నా నైటీలు. అలా వారు అడిగితే సరే అమ్మ చెప్తాను అన్నాను. ఇది స్పన్ మెటీరియల్ వస్తుందండి, మీరు రెగ్యులర్ వాడేసి వాషింగ్ మెషిన్ కూడా వేసేస్తే 5 సంవత్సరాలు కట్టుకోవచ్చండి ఈ నైటీని, అంత క్వాలిటీ చీర ఇది. కాకపోతే నేను బిగ్గుది కొనేసుకున్నాను, నాకు పొడుగు కావాలని. దీన్ని కుట్లు వేయించుకోవాలి సైడ్. ఇది చాలా లావుగా అంటే 100 kgs ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది నైటీ. లావుగా ఉంటారు కదా కొంతమంది, వారికి కూడా నైటీలు సెట్ అవ్వవు గమ్ముని. వాళ్ళే లావుగా ఉండి ఇంకా డబ్బాల్లా నైటీలు కొనేసుకుంటారు, ఇంకా లావుగా ఉంటారు. అదొకటి. ఇది అది నేను మరి ఇంక నాకు ఆప్షన్ లేదు, చిన్నది కొంటే చిన్నది అయిపోతుంది, పొట్టు అయిపోతుంది. ఇది కూడా ఇవన్నీ ఎవరు వేసుకుంటారంటే సినిమా వాళ్ళు, సీరియల్స్లో నటించే వాళ్ళు, వాళ్ళకి డబ్బులతో పనే ఉంది, బోల్డు డబ్బులు వస్తాయి. ఇలా రెక్కలు ఇలాగా, ఇది ఒక టాపు అనుకోవచ్చు. ఇదిగోండి, ఇంకంతే, సింగిల్ అంతే, ఇటు ఇటు కుట్టు అంతే, ఇంకేం ఉండదు దీనికి. ఇది ఒకటి, ఇది కూడా చాలా రేట్ అనమాట. దీని బదులు మీకు శుభ్రంగా లెగ్గిన్ టాప్ వచ్చేస్తాయి ఇది కొనుక్కునే బదులు, మంచి అది కూడా. ఓకే, ఆ రెండు నావే, ఇంకో రెండు కూడా కొనుక్కున్నాను, 4 నేను వెళ్ళిపోయి అన్నీ. ఇది మెత్తటి హెవీ క్వాలిటీ, దీని పేరు ఏంటి, ఏదో కాటన్ అండి, ఆ కాటన్లో వచ్చింది. మళ్ళీ అలా కాదు, వసుంధర చీరలకు ఎలా ఉంటాయో అలాగే వీటికి కూడా కాటన్స్కి పేరు ఉంటాయి. ఇదొకటి. అంటే నైటీ నేను పొడవు కోసం కొంచెం పెద్ద నైటీలు కొనుక్కున్నాను, పొడవు కావాలని. ఎక్సెల్ అండి ఇవన్నీ కూడా ఎక్సెల్ నైటీలు. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్, అదొకటి. ఇవన్నీ నా సొంతానికన్నా నేను కొనుక్కున్న నైటీలు. ఇది కూడా ఇంకే ఓపెన్ చేయనే ఇలాగే ఉంటుంది, బ్లాక్ పైపింగ్. అంటే ఇదొక దీనికి దీనికి కూడా రేట్ వేరియేషన్ ఉంటుంది. ఇది పైపింగ్ వచ్చింది, ఇది మామూలుగా కుట్టు కట్టాడు చూసారా, ఇది రేట్ ఎక్కువ.
ఇదొకటి బాందిని స్టైల్లో, ఇదొకటి సేమ్ వాడుతున్నాను నేను. చెప్పనా, మాకు నైటీలు అంటే ఇష్టం, మేము నైటీతోనే ఉంటాం, మా నైటీతోనే తింటాం, మేము నైటీతోనే పంటాం, మా మొగుళ్ళని చీరలు కొనమని తింటాం, మేము నైటీతోనే ఉంటామని ఏదో రీల్లో చూశానండి నేను. అప్పటి నుంచి అనుకుంటాను ఈ నైటీల గురించి చెప్పాలని, కానీ అందరికీ రాదు. ఆ అమ్మాయి ఎంత బాగా చెప్పిందో, మేము నైటీలోనే ఉంటా, చీరలు కొనమని అంటే వాళ్ళు మొగుళ్ళు తింటారంట, కానీ చీరలు మాత్రం బీరువాలోనే ఉంటాయంటే వాళ్ళు నైటీతోటే తింటారు, పంటారు. చీవిడి దీనికే తుడుతారు, బట్టలు గిన్నెలతో వేసి దీనికే తుడుతారు. నైటీ అంత లోకు ఈ నైటీ, కానీ ఇది లేకపోతే మేము లేవు, నైటీతోటే ఉంటాం. నిజంగా చెప్పాలంటే మాకు నైటీలే ఇష్టం. ఆ అమ్మాయి ఎవరు చెప్పిందో కానీ సూపర్గా చెప్పిందండి. అప్పటి నుంచి నేను ఒక 4 నైటీలు పట్టుకుని ఒక రీల్ చేద్దాం అనుకుంటాను, కానీ అవ్వట్లే. <laughs> ఇది పాలకొల్లు నుంచి ఒక డాక్టర్ గారు తీసుకున్నారు, మొన్న మా ఇంటికి కూడా వచ్చారు ఆవిడ. వారి ఇదా ఇదా నాకు కన్ఫ్యూజ్, అందుకు ఏది ఆవిడ తీసుకున్నారో చూసి ఒకవేళ ఎవరికన్నా కావాలంటే ఒక డ్రెస్సు ఆ సేల్దే, ఒక డ్రెస్ వారిది, ఇదే అనుకుంటున్నాను, ఇదో ఇదో గుర్తు రావట్లేదు. నేను మళ్ళీ సెల్ చూసుకుని ఇవ్వాలి. ఇది టాప్ అండి, ఇది ప్యాంటు, ఇది చున్నీ, ఇదే అనుకుంటా వారిది, లేకపోతే ఇదో మరి ఏమో ఐడియా లేదు. ఇది టాపు ఆపోజిట్ కదా మరి, ఇది టాపు, ఇటు ఇటు ఆపోజిట్, ఇది ప్యాంటు, ఇది చున్నీ. ఇవేనండి డ్రెస్సులు, ఇవి 2 డ్రెస్సులు, అవి నైటీలు. బాగుంది కదా నైటీలు జోకు. ఇవే శారీస్. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేయండి. మీ అందరూ ఆదరాభిమానాలతో ఇలాగే మంచి మంచి శారీస్తో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో వస్తానండి. నమస్తే.
Audio Jungle.